ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి Aachi chicken masala.
Aachi chicken masala.
Breaking చూస్తున్నాము. అన్నమయ్య జిల్లాలో దారుణం జరిగింది. Madanapalle లో ఏడేళ్ల బాలిక మిస్సింగ్ మిస్టరీ విషాదాంతమైంది. కులవర్ధన్ అనే వ్యక్తి ఇంట్లో చిన్నారి మృతదేహాన్ని గుర్తించారు. పాప ఇంటికి సమీపంలోనే అతడి ఇల్లు కూడా ఉంది. పాపం బాలికపై అత్యాచారం చేసి దారుణంగా చంపేసినట్టుగా అనుమానం వ్యక్తం చేస్తా ఉన్నారు. మదనపల్లె వన్ టౌన్ పోలీసులు నిందితుడు కులవర్ధన్ను అదుపులోకి తీసుకున్నారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు. అయితే నిందితుడు కులవర్ధన్ గతంలో కూడా స్థానిక మహిళలతో అసభ్యంగా ప్రవర్తించినట్టుగా ఆరోపణలు ఉన్నాయి. Madanapalle లో భార్యాభర్తలు నివాసం ఉంటున్నారు. వారికి ఏడేళ్ల కుమార్తె ఉంది. సోమవారం సాయంత్రం ఆ బాలిక కనిపించకుండా పోయింది. తల్లిదండ్రులు బాలిక కోసం గాలించారు. ఆచూకీ దొరక్కపోవడంతో పోలీసులు ఫిర్యాదు చేశారు. మిస్సింగ్ కేసు నమోదు చేసుకుని పోలీసులు గాలించిన చిన్నారి ఆచూకీ మాత్రం దొరకలా. సీసీ ఫుటేజ్ ఆధారంగా పాపను ఇంటికి దగ్గరలోనే నివాసం ఉంటున్న కులవర్ధన్ దారుణంగా చంపేసి డ్రమ్ములో కుక్కినట్టుగా గుర్తించారు. కుమార్తె చనిపోయిందని తెలిసి తల్లిదండ్రులు కన్నీటి పర్యంతమవుతున్నారు. పోలీసులు ఆ బాలిక మృతదేహాన్ని పోస్ట్ మార్టం కోసం ప్రభుత్వ ఆసుపత్రికి కూడా తరలించారు. అక్కడి నుంచి పూర్తి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఆ పాప కుటుంబ సభ్యులు, బంధువులు, ఆ కాలనీ వాసులు అందరూ కూడా కోపద్రిక్తులైపోతా ఉన్నారు. అసలు వాడిని మాకు అప్పగించండి, మీరు అరెస్ట్ చేసి వాడిని జైల్లో పెట్టద్దు, మాకు అప్పగించండి, వాడిని మాకు అప్పగించి మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి అంటూ పోలీసులతో కూడా వాగ్వాదానికి దిగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అక్కడ తాజా సమాచారం అందించడానికి మా ప్రతినిధి విజయ్ ఫోన్ లైన్లో అందుబాటులోకి వచ్చారు. ఎస్ విజయ్, పాపని అక్కడ చాలా దారుణంగా చంపేసి డ్రమ్లో కుక్కినట్టుగా తెలుస్తోంది. సమాచారం ఏంటి? అక్కడ ఏం జరుగుతోంది?
ప్రస్తుతానికైతే ఇక్కడ మొత్తం కూడా కుటుంబ సభ్యులు, అదే విధంగా పెద్ద ఎత్తున ప్రజా సంఘాల నాయకులు కూడా ఇక్కడికి రావడం అయితే జరిగింది. రోడ్డుపై బైఠాయించే వారు ఖచ్చితంగా మాకు న్యాయం జరగాలి, ఆ యొక్క నిందితుడిని మాకు అప్పగించేస్తే మేము ఆ నిందితుడిని ఇక్కడ పబ్లిక్ లోనే మేము కాల్చి చంపాలని చెప్పేసి కూడా వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి అయితే మనకు చాలా స్పష్టంగా కనపడతా ఉంది సార్.
అసలు పాప ఎప్పుడు మిస్ అయింది? పాప ఎప్పుడు మిస్ అయింది? వీళ్ళకి అనుమానం ఎప్పుడు వచ్చింది?
సోమవారం సాయంత్రం ఆరు సరిగ్గా నాలుగు గంటల ప్రాంతంలో సైకిల్ తొక్కుతూ ఉండగా చూసినటువంటి వ్యక్తులు ఆ మీ పాప సైకిల్ తొక్కుతూ ఉంది, ఆ సైకిల్ పై నుంచి ఎవరో తీసుకెళ్లిపోయారు అని చెప్పేసి చెప్పడంతో అనుమానంతో ఆ తల్లిదండ్రులు నిన్న సాయంత్రం కేసు పెట్టడం అయితే జరిగింది సార్. అదే సోమవారం ఆ సాయంత్రం కేసు పెట్టడం జరిగింది. అంటే ఆ పోలీసులు కూడా ఆ మిస్సింగ్ కేసుగా భావించి తర్వాత ఆ పొద్దున పొద్దున ఈ ఘటన చూసినట్టయితే అంటే డ్రమ్ములో ఆ శవమై కనిపించినటువంటి ఆ చిన్నారి పాపను చూసి ఆ కుటుంబ సభ్యులందరూ కూడా తలడిల్లిపోయి ఆ రోడ్డుపై బైఠాయించినటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది. మనతో పాటు కూడా ఇప్పుడు ప్రజా సంఘాల నాయకులు కూడా ఉన్నారు సార్. వారిని కూడా మనం మాట్లాడేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం.
కాట్లాట్పల్లి రోడ్లో నివసిస్తున్నటువంటి చేనేత కార్మికుడు గోపినాథ్ కుమార్తె ఇషిక ఏడు సంవత్సరాలు రెండవ తరగతి చదువుతాను. ఆ ఇంటి ఎదురుగా ఉన్నటువంటి సభ్య సమాజం తలదించుకునే విధంగా కులదీప్ అనేటువంటి మరూప రాక్షసుడు సమాజంలో ఇట్లాంటి వ్యక్తి ఉండేవాడు కాదు. ఇతని పైన గతంలోనే పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇతను డ్రగ్స్, గంజాయి తీసుకొని ఆ చుట్టుపక్కల భయ భ్రాంతులకు గురి చేస్తున్నాడు. అసలు మహిళలు ఆ చుట్టుపక్కల ఉండాలంటే భయపడుతున్నాడు. ఇతని పైన కంప్లైంట్ ఇచ్చినా కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. కాబట్టి ఈ సంఘటన ఈ రోజు పునరావృతమైంది అనేటువంటిది ప్రజలు చర్చించుకున్నటువంటి విషయం. అంటే ఇప్పటికైనా పోలీసు వ్యవస్థ పైన, చట్టాల పైన నమ్మకం లేక ఆ కుటుంబ సభ్యులు, ప్రజలు ఈ రోజు అతన్ని మాకు అప్పగించండి, సావుకు సావుకే సమాధానం చెప్తామని ఈ రోజు నిరసన తెలియజేస్తున్నారు. అంటే గతంలో ఇచ్చిన ప్రతి కం
అక్కడ ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితి, ప్రజా సంఘాల నాయకులు కూడా అక్కడికి వచ్చి పూర్తిగా ఆ ఆ ఎవరైతే ఇంత దుర్మార్గానికి పాల్పడ్డాడో కఠినంగా శిక్షించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నారు. పాపం ఆ పాప నిన్న సాయంత్రం సైకిల్ తొక్కుకుంటూ ఇంటి దగ్గరే ఆడుకుంటున్నటువంటి ఆ పాపని అపహరించుకుని ఇంట్లోకి తీసుకెళ్ళాడు కులవర్ధన్ అనేటువంటి వ్యక్తి. అతడు కొంతమంది అక్కడ చెప్తా ఉన్నారు, వీడు గంజాయి కూడా తీసుకుంటా ఉంటాడు, గతంలో కూడా చాలామంది మహిళల్ని ఇబ్బంది పెట్టినటువంటి చరిత్ర వీడుకుంది, గతంలో చాలామందిని అత్యంత దారుణంగా చాలామంది మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించినటువంటి పరిస్థితి కూడా ఉంది అని చెప్పి అక్కడ ఉన్న స్థానిక మహిళలు కొంతమంది చెప్తా ఉన్నారు. నిన్న సాయంత్రం వరకు ఆ ఇంట్లో తల్లిదండ్రులకు కావచ్చు, బంధువులకు కావచ్చు, ఆ కాలనీవాసులకి ఎవరికి తెలియదు పాప మిస్ అయిపోయింది, అసలు ఎటు పోయింది, ఎక్కడికి పోయింది, ఎవరు తీసుకెళ్ళిపోయారని చెప్పి చాలా భయపడిపోయారు. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. రాత్రంతా వెతికారు. నిన్న సాయంత్రం నుంచి రాత్రి వరకు వెతుకుతానే వెతుకుతానే ఉన్నారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తుండగా అక్కడ ఉన్న సీసీ ఫుటేజీలు పరిశీలిస్తే, అరే ఇక్కడ ఇంటి దగ్గరే ఆడుకుంటుంది, అసలు ఈ ఈ గల్లీ దాటిపోలేదు, ఈ కాలనీ దాటిపోలేదు, అసలు ఆ పాప ఎవరు తీసుకెళ్ళినటువంటి ఆనవాళ్ళు కూడా ఎక్కడ ఏ సీసీ కెమెరాలు కూడా లేవు అని చెప్పి వాళ్ళు ఇంటి దగ్గరే వెతికే ప్రయత్నం చేస్తున్నారు. అప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళు, ఆ కాలనీలో కొంతమంది వ్యక్తులు ఆ ఎదురింటి వ్యక్తి మీద, అందులో ఒక యువకుడు ఉన్నాడు, అతని మీద మాకు అనుమానం ఉందని చెప్పి చెప్పారు. చెప్పిన వెంటనే పోలీసులు ఆ ఇంటి లోపలికి వెళ్ళారు. ప్రతి అణువణువు గాలిస్తూ ఉన్నారు. అక్కడ ఒక డ్రమ్ములో గుర్తించారు ఆ పాప మృతదేహాన్ని. డ్రమ్ములో పెద్ద ఎత్తున నీళ్లు స్టోరేజ్ చేసేటువంటి డ్రమ్ములో చాలా దారుణంగా చంపేసి డ్రమ్ములో కుక్కేసి ఏమీ తెలియనట్టుగా నాటకం ఆడే ప్రయత్నం చేశాడు ఆ కులవర్ధన్ అనేటువంటి రాక్షసుడు. వెంటనే అతన్ని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. అతని ఇంటి ఆవరణలోనే అతన్ని విచారిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అప్పటికే బాలిక మృతదేహం ఇక్కడ ఉంది, చంపి పడేశారని చెప్పి తెలిసిన వెంటనే అక్కడ ఉన్న కుటుంబ సభ్యులు ఒక్కసారిగా కోలుబడిపోయారు. పెద్ద ఎత్తున ఆందోళన జరుగుతుంది. ఒకసారి చూడండి స్క్రీన్ మీద దృశ్యాల్లో కూడా, అతన్ని మాకు అప్పగించండి, మీరు అతన్ని అదుపులోకి తీసుకుని మీరు పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళటమో లేకపోతే జైల్లో పెట్టేసి ఆంబోతుల్లాగా నెలల పాటు మీరు అతన్ని మేపుతారేమో, అలాంటి పని చేయవద్దు, మాకు అప్పగించండి సార్, వాడిని మాకు అప్పగించండి, వాడిని ఇక్కడ మేము చంపి పడేస్తామంటూ చాలా కోపంతో ఊగిపోతూ ఉన్నారు. ఇక వాళ్ళ బంధువులైతే, ఆ కాలనీలో ఉన్నటువంటి మహిళలైతే గుండెలు బాదుకుంటూ రోధిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అసలు అభం శుభం తెలియనటువంటి ఆ పాపని, ఆ పసి పాపని, రెండో తరగతి చదువుతోంది, ఏడు సంవత్సరాల పాపని ఇంత దారుణంగా చంపి పడేసి డ్రమ్లో వేశారంటే అక్కడ ఉన్న వాళ్ళు ఎవరూ కూడా ఈ విషయాన్ని తట్టుకోలేకపోతున్నారు, చాలా ఆందోళన చేస్తున్నారు. ఈ విషయం తెలుసుకున్న వెంటనే స్థానికంగా ఉన్నటువంటి ప్రజా సంఘాల నాయకులు, మహిళా సంఘాల నాయకులు, మానవతావాదులు అందరూ కూడా అక్కడికి వచ్చి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. పోలీసులు కూడా వాళ్ళకి నచ్చజెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. చాలా బాధాకరమైన విషయం. రాక్షసులు మన మధ్యలోనే తిరుగుతూ మన పిల్లల్ని చంపుతున్నటువంటి అత్యంత క్రూరమైనటువంటి మనస్తత్వం కలిగిన వాళ్ళు, అత్యంత రాక్షసులు, సైకో మనస్తత్వం ఉన్న వాళ్ళు మన మధ్యనే తిరుగుతూ ఉంటారు. వాళ్ళని వాళ్ళు బతకటానికి వీల్లేదంటూ పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. పోలీసులు వచ్చారు, కానీ వాళ్ళకి నచ్చ చెప్తున్నారు, మనం ఏదైనా చట్ట ప్రకారం ముందుకెళ్ళాలి, అతన్ని కఠినంగా శిక్షిస్తాం అని చెప్పి పోలీసులు చెప్తున్నప్పటికీ కూడా కొంత వినిపించుకునే పరిస్థితులు, ఎందుకంటే వాళ్ళు బాధలో ఉన్నారు, ఆవేదనలో ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో అతను మాకు అప్పగించండి అని చెప్పి డిమాండ్ చేస్తున్నప్పుడు కూడా చట్టాన్ని మనం చేతుల్లోకి తీసుకోకూడదని చెప్పి అక్కడ పోలీసులు వాళ్ళని కొంత శాంతింపజేసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఎక్కడా కూడా వాళ్ళు తగ్గే పరిస్థితి లేదు. ఒక బలమైనటువంటి అనుమానం, ఆ పాపను ఏమైనా చేశాడా, చంపే ముందు ఆ పాప మీద ఏమన్నా అత్యాచారం జరిగిందా, ఆ తర్వాత ఎక్కడ ఈ విషయం బయటకు చెప్తుందని చెప్పి చంపేసి దారుణంగా ఒక సైకోలాగా చంపేసి డ్రమ్ములో కుక్కిపెట్టాడా, ఈ అనుమానం కూడా ఉంది. సో పోస్ట్ మార్టం కోసం ప్రభుత్వ ఆసుపత్రికి ప్రస్తుతం తరలించినటువంటి పరిస్థితి ఉంది. ఆ సైకో ఫోటోని మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు, ఆ దుర్మార్గుడి ఫోటోని మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు, ఆ రాక్షసుడి ఫోటోని మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. గంజాయి మత్తులో ఇంత దారుణానికి తెగబడినటువంటి ఆ వెధవని మీరు స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు. కులవర్ధన్ అతను గతంలో కూడా చాలామంది మహిళల పట్ల ఇదే విధంగా అసభ్యంగా ప్రవర్తించినటువంటి పరిస్థితి ఉన్నట్టుగా తెలుస్తోంది. సో డెఫినెట్గా పోలీసులు అయితే ప్రస్తుతం అక్కడ పరిస్థితిని కొంత కూల్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. అతన్ని శిక్షిస్తాం, అతన్ని చాలా కఠినంగా శిక్షిస్తామని చెప్పి అక్కడ ఉన్నటువంటి మహిళలకు, వాళ్ళ తల్లిదండ్రులకు, బంధువులకు నచ్చజెప్పే ప్రయత్నం ప్రస్తుతం స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు మీరు.